నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, మీరు దత్త ఉపాసనలో ఉన్నారు. ఆ ఎన్నో సందర్భాల్లో ఆ ఎన్నో అవధూతలకి సంబంధించి ఎంతో ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. అలాగే చక్కగా దర్శనాలు కూడా చేసుకుంటున్నాం మనం. అకల్కోట్ స్వామీజీ అవ్వచ్చు, లేకపోతే గానగాపురం నరసింహ సరస్వతి అవ్వచ్చు, ఇట్లా చాలా మంది దగ్గరికి వెళ్ళి ఉన్నాం మనం. ఆ మరి అయితే ఒక మాట చెవిన పడింది, ఒకంత చాలా బాధ అనిపించింది. అవధూతలకి అవధూతలకి దండం పెట్టడం ఏంటి, అసలు సమాధులకి దండం పెట్టడం ఏంటి, ఎటుపోతుంది ఈ సమాజం అంటూ చాలా వాళ్ళు వాళ్ళకి వాళ్ళు మేము చాలా బాధ్యతాయుతంగా మేము ప్రోగ్రామ్స్ చేసేస్తున్నాం, లేకపోతే ఆ మేము సేవ చేసేస్తున్నాము హైందవానికి అనుకునే వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అనేది జరుగుతుంది. అసలు అవధూతల జోలికి వెళ్ళ అంటే వాళ్ళని దండం పెట్టద్దు, అసలు అవధూతలు ఏంటి అంటూ మాట్లాడే వాటికి మీ సమాధానం ఏంటి?
హ్మ్. ముందుగా ఏంటంటే వాళ్ళ అజ్ఞానానికి చాలా నాకు నవ్వాలో, అసలు బాధపడాలో అర్థం కావట్లేదు పద్మిని. వాళ్ళ అజ్ఞానానికి. ఎందుకు అనంటే వాళ్ళ టీఆర్‌పీ రేటింగ్స్ కోసం ఇష్టం ఉన్నట్టు ఒక అవధూత గురించి మాట్లాడే స్థాయి వాళ్ళకొచ్చిందా అనే ప్రశ్న నేను వేస్తున్నాను. అసలు అవధూత అంటే ఎవరో పూర్తిగా అవగాహన చేసుకున్నారా వాళ్ళు? దత్త పరంపరలో మొత్తం అవధూతలే ఉంటారు. అవధూతే ఉంటుంది దత్త పరంపరలో. అవధూతలనే అంటారు చాలా మట్టుకు కూడా. అసలు అవధూత అంటే ఎవరు? అవధూత నిన్నేమైనా అడిగాడా? నీ దగ్గరకొచ్చి నాకు ఓ రూపాయి ఇవ్వని అడిగాడా? నీలా వ్యూస్ అడిగాడా అవధూత? నాకు వ్యూస్ ఇవ్వు, నేనేదో థంబ్‌నెయిల్ పెట్టుకుంటా దిక్కుమాలిన థంబ్‌నెయిలు. నాకు వ్యూస్ ఇవ్వని అడిగాడా అవధూత? అవధూత అంటే బియాండ్ అన్నిటినీ కూడా the world ప్రెషర్స్‌ని అంటే ఇవన్నిటిని వదిలేసి ఆయన ఉండేది ఆయనో, ఆవిడో ఎవరైనా సరే అసలు వాళ్ళు వేరే స్థాయి అంటారు కదా! ఆత్మ సాక్షాత్కారము అనేది వచ్చేసి వాళ్ళు ప్రాపంచిక సుఖాల్ని త్యజించి వాళ్ళు డైరెక్ట్‌గా భగవంతుడితో అనుసంధానమై ఉంటారు. వాళ్ళు నాకిది కావాలి అని ఎవరిని అడగరు. కనీసం ఒంటి మీద బట్ట కూడా ఉంచుకోరు. దిగంబరులుగా ఉంటారు. అందుకే మనం దిగంబర, దిగంబర అన్నది కూడా మనం చదువుతూ ఉంటాం. భూమి మీదకి ఎలా వచ్చామో అలా వెళ్ళిపోవాలని. అసలు ఎక్కడ కూడా వాళ్ళకి ఒక మంచి వస్త్రం వేసుకోవటం గానీ, లేదంటే తినటం గానీ
ఇట్లాంటి సుఖాల మీద అసలు ఆ బాడీ మీద ప్రేమ కానీ అసలు అలాంటివేం ఉండవు కదా.
హుహు.
సాధనాపరులు ఎక్కడో నెక్స్ట్ లెవెల్లో ఉంటారు వాళ్ళ ఆలోచనలు కానీ, లేకపోతే వాళ్ళ వైఖరి కానీ కదా.
అసలు అలా అసలు వాళ్ళని చూస్తే అసహించుకుంటారు చాలామంది. అంటే స్నానం చెయ్యరు, మురికి ఉంటుంది, అలా ఉంటుంది. అంటే వాళ్ళకి ఇంప్యూరిటీ ఒంటికుంది, మైండ్‌కి లేదు.
మనసుకు లేదు.
శరీరానికి ఉంది, మనసుకి లేదు, బ్రెయిన్‌కి లేదు. రెండిటి కూడా ఆలోచన విధానం. ఎందుకంటే కంప్లీట్‌గా భగవంతుడి మీద ఉందది. ఇంకా నా నా ఒంటికి ఏమంటితే ఎందుకు అనుకుంటాడు. అంటే భగవంతుడిలో లీనమైన వ్యక్తుల్నే అవధూతలు అని అంటాం. ఇలాంటి వాళ్ళని కూడా పట్టుకొని అంటున్నారు అని అంటే వాళ్ళ వ్యూస్ కోసము, వాళ్ళ రేటింగుల కోసము నిజంగా వాళ్ళని అసలు ఎక్కడ తీసుకెళ్ళి పెట్టాలో అర్థం కావట్లేదు. అంటే ఒక గురు పరంపర, మన సనాతన ధర్మం వచ్చింది గురు పరంపర నుంచి. ఆది శంకరాచార్యులు ఎవరు? అక్కడి నుంచి మన గురు పరంపర మొదలైంది. మరి నువ్వు గురువు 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 అని నువ్వు దూషించినప్పుడు గురువు అనేవాడు ఎక్కడి నుంచి వచ్చాడు? గురు పరంపర ఇంకా కొనసాగుతుందంటే మన భారతదేశంలోనే. ప్రపంచ దేశాలన్నీ కూడా వచ్చి అరుణాచలంలో చూసావు కదా పద్మిని, ఎంతమంది రమణ మహర్షి గురువు, మరి ఆయన్ని కూడా నువ్వు ఆయన అవధూత కాదని అంటావా? మరి ఆయనకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు? మరి ఆయన సమాధులకి మొక్కటం కూడా నువ్వు అది తప్పని అంటావా?
అంటున్నారుగా, డైరెక్ట్ గా చెప్తూనే ఉన్నారు.
మరి ఎందుకు ఇంతమంది వస్తున్నారు? వాళ్ళకి ఏం వస్తుంది అక్కడ? నీకు రానిది వాళ్ళందరికీ ఏమొస్తుంది? నీకు ఒక్కదానికే అది అర్థం కావట్లేదు. ఎవరైతే అవ్వచ్చు, ఒక్కరో అది మగవాళ్ళు అవ్వచ్చు, ఆడవాళ్ళు అవ్వచ్చు, ఎవరైతే దూషించారో నాకు తెలియదు పద్మిని, ఎవరైతే అన్నారో వాళ్ళు ఆ స్థితి అనుభవించి ఉండకపోవచ్చు, కానీ అనుభవించిన వాళ్ళందరికీ అక్కడ ఒక మనశ్శాంతి వచ్చింది, ఒక ఆనందం వచ్చింది.
డెఫినెట్ గా ఒక కన్ఫ్యూజన్ ని డెఫినెట్లీ అక్క కన్ఫ్యూజన్ ని క్రియేట్ చేయటం. ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day అది ఒక ఎమోషన్ కదా. ఆ అవధూతలు అంటే మీరు అన్నట్టుగా అది ఆ సాక్షాత్తు అది దత్తాత్రేయుడు పరంపరే అవధూతలుగా రావటం అంటే.
దత్త పరంపర అసలు అన్నవాళ్ళు ఎవరు? గురునింద దైవనింద, దాని యొక్క కర్మ చాలా ఎక్కువ ఉంటది, వాళ్ళకి అర్థం కావట్లేదు అది. అంటే అనేయటం చాలా సులభం. ఆ కర్మను అనుభవించినప్పుడు అయ్యో నేను ఈ పని చేశానా, నేను ఇలా అన్నానా, నేను ఇంకా రమణ మహర్షి గురించే చెప్పాను. అరుణాచలం వెళ్తున్నారు, ఈశ్వరుని దర్శించుకుంటున్నారు, వచ్చి రమణ మహర్షి ఆశ్రమంలో కూర్చుంటున్నారు, చాంటింగ్ చేస్తున్నారు, ఆయన సమాధికి నమస్కారం పెడుతున్నారు, అక్కడే శివలింగం ఉంది, దానికి అభిషేకాలు చేస్తున్నారు. అక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు అన్న మాట మాకు ఇక్కడ మనశ్శాంతి వస్తుంది, మాకు ఇక్కడ ఆనందం వస్తుంది అని. మరి వాళ్ళకొచ్చిన మనశ్శాంతి ఆనందము మీకెందుకు కలగట్లేదు అంటే ఎవరి మీదో బురద జల్లేస్తే మేము హాయిగా ఉంటాము.
బురద జల్లాలి, విషం కక్కాలి. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీరు ఏదో చెప్పారనుకోండి, మిమ్మల్ని కాంట్రడిక్ట్ చేయటమే కాంటెక్స్ట్, ఇంకోటి ఏమీ లేదు అక్కడ. ఓహో వీళ్ళు ఇది చెప్పారా, ఇది కరెక్ట్ కాదు, మేము మేము ప్రూవ్ చేసేస్తాం అని చెప్పి ఒక థాట్ ప్రాసెస్ ని వాళ్ళలో వాళ్ళు డెవలప్ చేసుకోవటం, దాన్ని ఎలాగైనా ఇంకల్కేట్ చేయాలి జనాల బుర్రల్లోకి వెళ్ళాలి.
అయితే వీళ్ళు ఇంకొక దేవతో దేవుడో దిగొచ్చినట్టు ఫీల్ అయిపోతున్నారు అనమాట.
<laughs> రైట్.
నేను ఒక దేవతని, నేను ఒక దేవుడిని, నేను దిగి వచ్చాను, నేను అంతా దేశాన్ని ఉద్ధరించేస్తాను, హిందూ సాంప్రదాయం నేను ఉన్నత స్థితిలో పెట్టేస్తానని అనుకుని విర్రవీగుతున్న వాళ్ళందరికీ కూడా భగవంతుడు ఖచ్చితంగా సమాధానం చెప్తాడు.
రైట్.
ఎందుకంటే పద్మిని, మన సనాతన ధర్మంలో ఎన్నో పురాణాలు ఉన్నాయి. భగవద్గీత, రామాయణము, శివపురాణము, మార్కండేయ పురాణము, అలా తీసుకుంటే దేవి భాగవతం ఎన్నో ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చదువుతారు. ఇప్పుడు మన గురు చరిత్ర, శ్రీపాదవల్లభ చరిత్ర, ఇలా రకరకాలు. మరి మార్కండేయ పురాణంలో, స్కంద పురాణంలో కూడా దత్తాత్రేయ స్వామివారి వచ్చింది కదా, దత్తాత్రేయ స్వామివారి గురించి వచ్చింది కదా సంభాషణ,
ఎగ్జాక్ట్. అయ్యో, రామాయణంలో అనసూయ దేవితో ఎంత సంభాషణ ఉంటుంది సీతమ్మ తల్లికి. మరి రామాయణం చదువుకోలేదా?
చాలా సంభాషణ ఉంటారు.
అత్రి అనసూయకి పుట్టినటువంటి బిడ్డే కదా దత్తాత్రేయుడు, ఆ దత్తాత్రేయుడు పరంపరే కదా ఇవన్నీ కూడా అవధూతలన్నీ.
అవును.
మరి చదువుతారో, చదివింది ఇంకా ఇంకేదో చెప్పేయాలి, మభ్య పెట్టేయాలని ట్రై చేస్తారో, లేకపోతే వాళ్ళకంటే మేము గొప్ప, మేము చూసారా ఎలా చెప్తున్నాం అని అనుకుంటున్నారో, ఏం చేయాలనుకుంటున్నారో తెలియనటువంటి క్లారిటీ క్లారిటీ లేదు.
మరి ఇంతమంది నమ్మకాన్ని షిరిడీ సాయిబాబా, షిరిడీ సాయిబాబా జననం నేను చెప్పాను శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో. శ్రీపాద వల్లభ స్వామి సాయినాథుడిని ఏ విధంగా నువ్వు అవతరించాలన్నప్పుడు సీతారాములు వచ్చారు, అనసూయాదేవి వస్తుంది. మళ్ళీ అనసూయాదేవి గర్భం నొప్పులు వస్తాయి. అంటే వాళ్ళ గర్భం నొప్పులు వేరేగా ఉంటాయి, చెప్పాను కదా. వెంటనే జననించినప్పుడు ఆ యొక్క ఇది, అప్పుడు సాయి జననం ఎక్కడ జరిగింది, ఎక్కడ పుట్టారు, అన్ని ఇలాంటి అంశాలు వాళ్ళు చూసారో లేదో, చదివారో లేదో.
సాయి గురించి మాట్లాడే మాటలైతే అమ్మ బాబోయ్ అసలు భరించలేము, వినలేము, చూడలేము. అసలు ఆ థంబ్నెయిల్స్ చూస్తుంటే మనసుని పిండేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే సాయి మన ఆరాధ్య దైవం కదా, ఆయన మహ మహమ్మదీయుడు అని చెప్పి
వాళ్ళ ఆయన ఏ రోజు నేను భగవంతుడని చెప్పుకోలేదు పద్మిని, ఈ రోజుకి కూడా నేను చెప్తున్నాను, ఆయన భగవంతుడని చెప్పుకోలేదు. ఆయన చేసిన యొక్క సేవ, నేను మీకు భగవంతుడికి మధ్యన ఉన్న వారధిని అని చెప్పారు ఆయన.
వారధి, నిత్య అగ్నిహోత్రం చేయించటం, విష్ణు సహస్రనామం పారాయణం చేయించటం, రామాయణాది ఇత్యాది గ్రంథాలు చదివించటం, ఇవన్నీ సచ్చరిత్రలో మరి మనం చదువుకున్నాం, మనం విన్నాం, చూసాము, యా తెలుసు సాయి ఎంతలా చెప్పేవారు.
నిత్యంగా సాయి సచ్చరిత్ర చదివిన ప్రతి ఒక్కరికి విష్ణు సహస్రనామం చదవమని చెప్పేవారు ఆయన. ఆయన శిష్యులని నూట ఎనిమిది సార్లు గురుచరిత్ర పారాయణం చేయమనేవారు, దేవి భాగవతం చదవమనేవారు, లలితా సహస్రం పారాయణం చేయమనేవారు.
యా
ఇవన్నీ కూడా అందులో చెప్పారు. మరి ఆయన మహమ్మదీయ సాయిబాబా అని ఎందుకు అనాలి ఇలాగా? అది చాలా తప్పు. అవధూతల్లో నాలుగు రకాలు ఉన్నారు పద్మిని. ఆ నాలుగు రకాలు కూడా నేను చెప్తాను. అంటే కొంతమంది పుట్టుకతోనే అవధూతలు ఉంటారు, వాళ్ళని బ్రహ్మావధూత అంటారు. అసలు వాళ్ళు పుట్టడం జననం నుంచే అవధూత. ఎలాగా మన సమర్థ స్వామి, అకల్కోట్ సమర్థ స్వామి ఆయన్ని అంటారు.
సమర్థ స్వామి.
అలాగే నృసింహ సరస్వతి, వీళ్ళందరినీ కూడా అవధూతలు అంటారు. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త అని ఎందుకు రాశారు? హారతులు ఎందుకు పెట్టారు? అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త అని. అంటే ఇది ఎందుకు స్ట్రెస్ చేస్తానంటే తెలుసుకోవాలి వీళ్ళు అజ్ఞానాన్ని. తర్వాత శైవావధూత అంటే వాళ్ళు మొత్తము ఈ మెటీరియలిస్టిక్ లైఫ్ నుంచి, అంటే వాళ్ళ సంసార సుఖంలో ఉన్నా కూడా, అనుభవించినా కూడా వాటిని త్యజించటం ఒక గొప్ప విషయం. సన్యాసి అయిపోవటం, భోగి యోగి అవుతాడంటారు కదా. వాళ్ళు ఇలా జీవించారు, వాళ్ళు సో అండ్ సో ఇలా జీవించారు అని అంటే అది వాడి కర్మ. కర్మంతా అనుభవించేసిన తర్వాత ఆయనకి అవేకనింగ్ వస్తుంది.
రైట్.
అప్పుడు ఆయన ఏం చేస్తాడు, అన్నిటినీ వదిలేసి త్యజించి సన్యాసి అవుతాడు.
రైట్.
అది ఇంకో రకం, అంటే ఇంకో వేరే లెవెల్కి వెళ్ళిపోతాడు. అంతెందుకు, మనం అన్నమయ్య సినిమా చూసే ఉంటారు కదా అందరూ. అన్నమయ్య ఎలా రాసేవాడు, ముందు మరదళ్ళ మీద ఉండేది ప్రేమ, ఇద్దరు మరదళ్ళతోనే ఆడుకుంటూ తర్వాత మొత్తము స్వామికే అంకితం.
స్వామికే డెడికేట్ అయిపోయి. అవును.
మరి అలా అయిన వాడు ఇలా అయ్యాడు కదా, అది కూడా ఉంటుంది. తర్వాత విరా అవధూత అంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఎలాగా అంటే కాషాయ వస్త్రం ధరించి ఉంటారు. నిత్యము కూడా ఇక్కడ గంధము, అందులోని సాఫ్రాన్ అంటే కుంకుమ బొట్టు పెట్టుకొని ఉంటారు.
కుంకుమ పువ్వు.
ఆ కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వుతో చేసిన బొట్టు. మనకి గానగాపురంలో కూడా కుంకుమ పువ్వుతో చేసిన బొట్టే ఇస్తారు.
బొట్టును పెట్టుకుని ఇస్తుంటారు కదా, ఇస్తారు.
ఆ బొట్టును ధరిస్తారు. ఇంకా వాళ్ళకి ఇవన్నిటితో ఏమి సంబంధం ఉండదు. వాళ్ళు ఉండేదే ఇంకా నిత్యము ఏమని అంటారు, స్వామి స్మరణతోనే ఉంటారు. స్వామి స్మరణతోనే. కులావధూత అంటే ఇంకా వాళ్ళకి అసలు ఏమీ తెలియదు, ఇంకా వీళ్ళు వేరే స్టేజ్, అంటే లాస్ట్ స్టేజ్. ఇంకా వాళ్ళకి ఈ బయట ప్రపంచంతో సంబంధం ఉండదు. కనీసము నేను చెప్పిన ఈ వీరావధూతలు వాళ్ళకు ప్రపంచంతో సంబంధం ఉంటది, కానీ నిత్యం వాళ్ళు చేసుకునే చేసుకుంటూ ఉంటారు.
రైట్.
మంత్రజపము, వాళ్ళు చేసుకునే సాధన చేసుకుంటూ వాళ్ళ దాంట్లో ఉంటారు. ఆహారం తీసుకోరు. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఒక నలభై యాభై ఏళ్ళుగా ఆహారం తీసుకోరు. హిమాలయాల్లో ఉన్నారు మా గురువు గారు, ఆయన అసలు ఆహారమే తీసుకోరు.
బాబా
ఆయనకి రెండు వందల ఏళ్ళని నాలుగు తరాల వాళ్ళు చెప్పారు మాకు.
బాబా.
రెండు వందల ఏళ్ళ పైనే ఉంటారని. మహా అవతార్ బాబాజీ ప్రథమ శిష్యులు అంటారు వీళ్ళని, మహా అవతార్ బాబాజీ ఇప్పటికీ ఉన్నారు.
ఓ
మరి వాళ్ళని ఏమంటారు? అవధూతలే అంటారు కదా. ఆహారం తీసుకోకుండా ఎలా బ్రతుకున్నారు? ఒక మజ్జిగతోనే. మరి అది మీకు సాధ్యమా మాట్లాడే వాళ్ళకి?
మాట్లాడే వాళ్ళకి ఏం సాధ్యం అక్క, ఇట్లా మాట్లాడటమే సాధ్యం, సాధన అసాధ్యం.
చాలా అంటే సాధన అసాధ్యం. మాట్లాడడం చాలా సులభం.
యా.
ఒక్కసారి నువ్వు ఒకరిని ఏలెత్తి చూపించావంటే నీకు ఇప్పుడు కాదు ఆ కర్మ ముందు ముందు నిన్ను ఎన్ని ఏలెత్తి చూపిస్తాయి, నీ పరిస్థితి ఎంత ఇదిగా ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచించుకుంటే ఈ విధంగా మాట్లాడరు అని తెలియజేస్తున్నాను పద్మిని.
రైట్.
అంటే వాళ్ళ గురించి అయ్యో పాపం ఎంత అజ్ఞానంతో ఉన్నారే, వీళ్ళని భగవంతుడే మార్చాలి అని అనుకోవటం తప్పించి, అలాంటి వాళ్ళు ఇప్పుడు ఎలా అంటే బురద మీద రాయేస్తే బురద మనకి తగిలినట్టు అలాంటి విధంగా వాళ్ళని చూడాలి ఇప్పుడు మనం అంతే.
రైట్, డెఫినెట్లీ అక్క. బోల్డంత కన్ఫ్యూజన్ ఉంది. ఎట్టి పరిస్థితులు ఇప్పుడిప్పుడే స్వామికి దగ్గరవుతూ ఉన్నారు, దత్తుడికి దగ్గరవుతూ ఉన్నారు. మళ్ళీ ఇట్లాంటి ప్రలోభాల లోపల పడిపోయి ప్రలోభాలకి గురయ్యి మీరు మళ్ళీ దత్తస్వామికి దూరం అవ్వకండి. స్వామిని మనసారా కొలుచుకోండి. రైట్.
అసలు మనం పాడే వాటిల్లోనే ఉంటాయి. అవధూత చింతన ఉంటది. కొల్హాపుర భిక్షేసి నిర్మల నది తుంగ జలప్రాసి నిద్రా మాహురదేసి అంటే నిద్ర మాహూర్లో పోతాడు దత్తాత్రేయ స్వామి అని. మరి అది షిరిడి హారతుల్లో ఉంటుంది, దత్తాత్రేయ స్వామి హారతుల్లో కూడా ఉంటుంది.
రైట్.
ఎందుకు ఇచ్చారు అంటే ఆయనలోని ఒక అంశలే కదా ఇవన్నీ కూడా.
రైట్.
చాలా మంది దొంగ వాళ్ళు వచ్చి ఉండొచ్చు, ఆ గుర్తించే శక్తి కూడా భగవంతుడు నీకు ఇస్తాడు. ఎవరైతే దొంగ అంటే దొంగ సాధువుల్లాగా దొంగ ఇదిలాగా వస్తున్నారో వాళ్ళ కర్మ తప్పకుండా పండుతుంది, ఎంతో కాలం ఉంచడు భగవంతుడు.
Right. Right.
అందుకని నువ్వు నడుచుకునే విధానం సరైన విధిగా నడుచుకుంటూ దైవ నింద, గురు నింద, అవధూతల నింద అనేది మానుకుంటే మంచిదని చెప్తున్నాను.
Right.
వాళ్ళకి ఇప్పుడు కాదు, ముందు ముందు వాళ్ళు అనుభవిస్తారు పద్మిని, అప్పుడు తెలుస్తుంది.
రైట్.
ఇది అంటే నేను ఇలా చేశానేమో, నేను ఈ తప్పు చేశాను, నేను ఇలా మాట్లాడాను, అందుకే నేను ఈ రోజు ఈ కర్మ అనుభవిస్తున్నాను అనే రోజు వాళ్ళకి తప్పకుండా వస్తుంది.
Right. Right. Right.
అందుకే ఒకరిని అనేటప్పుడు చాలా ఆలోచించి మాట్లాడండి.
Right.
మీ వ్యూస్ కోసం, మీ టీఆర్పీ రేటింగ్స్ కోసం అవధూతల్ని నిందించొద్దు దయచేసి. అవధూతల గురించి మాట్లాడే అర్హత మీకుందా లేదా అని తెలుసుకోండి అని చెప్తున్నాను. ఇది ఒక వార్నింగ్ సైనే అనుకోవాలి. ఎందుకు అనంటే అవధూతల గురించి మీరు ఎత్తారు అనంటే ఇంకా మీరు ఎంత ఎక్స్టెంట్కి దిగజారిపోయారు అనంటే, చెప్పాను కదా రమణ మహర్షికి ఇన్ని దేశాల నుంచి భారతదేశంలోనే కాకుండా నేను ఎందుకు రమణ మహర్షి గారి మాటే ప్రస్తావించాను ప్రజెంట్, మరి ఆయన్ని కూడా ఒక అవధూతగా చూస్తున్నారు, ఒక స్వామిగా చూస్తున్నారు.
క్రియేట్ అవుతుంది, మళ్ళీ దూరం అవుతారేమో దత్తుడికి అన్న భయం చేత అడగడం జరిగింది.
లేదు పద్మిని, అవ్వరు. ఎవరైతే దత్తుడితో ఒక్కసారి మాట్లాడి అంటే ఒక్కసారి ఆ సాధన చేసి కనెక్ట్ అయ్యి ఉంటారో అసలు దూరం అవ్వలేరు.
కనెక్టెడ్ గా.
ఎందుకంటే అన్ని మిరాకిల్స్ స్వామి చూపిస్తుంటారు, మనం అడగకుండానే అన్ని చూపిస్తుంటారు ఆయన.
రైట్ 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 అక్క. రైట్, చాలా చక్కగా వివరించారు అక్క. Thank you so very much. నమస్తే.
నమస్తే.